జిజిహెచ్ ఆర్థోపెడిక్ డిపార్ట్మెంట్ అనేది హెడెడ్ బై డాక్టర్ రమేష్ వాళ్ళ కొలీగ్స్ మధ్యలో జాపడం వల్ల ఆగిపోయిన బోన్ జాయింట్ రీప్లేస్మెంట్ సర్జరీస్ చేయబడినది రీసెంట్గా లాస్ట్ వీక్లోనే రెండు మేజర్ కేసులు ఒకటేమో హిప్ అంటే ట్వంటీ ఎముక రీప్లేస్మెంట్ చేసినాము ఇంకోటేమో మోకాలు చిప్పలా అరగటం వల్ల నీ ట్రా నీ రీప్లేస్మెంట్ సర్జరీ చేసినారు ఇలాంటి జాప్యం కావడానికి కారణం మెయిన్గా ఒకటేమో ఇంప్లాంట్స్ సప్లై కాకపోవటం ఒకటి రెండవది కొద్దిగా ఉన్నది ఒక సీఎం పనిచేయటం లేదు ఇంకొక సీఎం ఆల్వేస్ మనం రోజు రెగ్యులర్ యాక్సిడెంటల్ కేసెస్ వాటికే సరిపోతుండే అందువల్ల జాప్యమైంది అయింది రెండవ సీఎం కూడా హెచ్డీఎస్ ఫండ్స్కి వెళ్ళి రిపేర్ చేసి అందుబాటులో తెచ్చినందుకు ఇవన్నీ సర్జరీస్ అవుతున్నాయి రమేష్ అండ్ వాళ్ళ టీంకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము ఇంకా ఈ సర్జరీస్ అనేది ప్రతి ప మన పాలమూరు ప్రతి పల్లెలో చొచ్చుకొని పోవాలి దాని ప్రకారము ఇలాంటి ఆపరేషన్ చేయడానికి మా ఎంటైర్ టీం రెడీగా ఉన్నందు ఉందని చెప్పడానికే మిమ్మల్ని అందరినీ ఇది చేసాము రీప్లేస్మెంట్ సర్జరీస్ అనేవి అంతకుముందు చాలానే అయినాయి కాకపోతే మధ్యలో గ్యాప్ వచ్చింది రీజన్స్ సార్ చెప్పినట్టుగా ఇంప్లాంట్స్ అప్లై చేయకపోవడం కానీ కొంచెం ఇన్స్ట్రుమెంట్స్లో డెఫిసిట్ ఉండడం కానీ అవన్నీ రెక్టిఫై అయిపోయినాయి ఇప్పుడు మళ్ళీ మేము రీప్లేస్మెంట్ స్టార్ట్ చేసినాము అందులో లాస్ట్ వన్ ఒక టూ వీక్స్ లోపల ఇద్దరు పేషెంట్లకు జాయింట్ రీప్లేస్మెంట్ సర్జరీ చేశాము అందులో ఒకటేమో హిప్ రిప్లేస్మెంట్ ఈ హిప్ రీప్లేస్మెంట్ అనేది మన ప్రభుత్వ హాస్పిటల్ మొదటిసారి అయింది అంతకుముందు రీప్లేస్మెంట్స్ అయినా కానీ నీ రీప్లేస్మెంట్స్ అయినా కానీ హిప్ రీప్లేస్మెంట్స్ కాలేదు ఇది ఫస్ట్ కేసు సో హిప్ రీప్లేస్మెంట్ కానీ నీ రీప్లేస్మెంట్ కానీ మామూలుగా ఈవెన్ మీ మహబూబ్నగర్లో బయట హాస్పిటల్ చేయించుకోవాలనుకున్నా కానీ మినిమమ్ రెండు నుంచి రెండున్నర లక్షలు అవుతుంది అది హైదరాబాద్ పోతే అది మూడున్నర లక్షల వరకు అవుతుంది అవన్నీ కూడా మన దగ్గర ఫ్రీగా అవుతున్నాయి సో ఈ దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇంతకుముందు రెగ్యులర్గా పేషెంట్స్ వచ్చేవాళ్ళు కానీ ఇప్పుడు ఎప్పుడైతే మనం చేయట్లేదు తెలిసిన తర్వాత అన్ని కేసులు రావట్లేదు దీని ద్వారా ప్రజలకు తెలివాల్సింది ఏంటంటే మళ్ళీ ఇక్కడ రీప్లేస్మెంట్స్ మొదలైనవి కనుక మళ్ళీ హాస్పిటల్కి వస్తే ఫ్రీగా అవుతాయని వాళ్ళకు తెలియాలి సో ఈ ఇద్దరు పేషెంట్ ఒకళ్ళేమో అనంతమ్మ రెసిడెంట్ ఆఫ్ పెద్ద యాత్ర పెద్ద జాతర నారాయణపేట్ డిస్టిక్ ఆమెకేమో హిప్ రీప్లేస్మెంట్ చేశాము అక్కడ మీకు తుంటి ఏమిక ఒకటి ఫ్రాక్చర్ అయిపోతే ఆ ఏజ్ దృష్ట్యా ఆమెకు హిప్ రీప్లేస్మెంట్ చేయాలా రిప్లేస్మెంట్ సర్జరీ చేశాము పేషెంట్ రాములు వీళ్ళు పాలమూరు అచ్చంపేట్ డిస్టిక్ వాళ్ళకేమో నీ రిప్లేస్మెంట్ లోకల్ అరిగిపోయింది కనుక నీ రిప్లేస్మెంట్ చేశాము ఇద్దరు కూడా బాగున్నారు పేషెంట్ని ఇక్కడ తీసుకొచ్చాము వాళ్ళు హ్యాపీగా నడుస్తున్నారు వాళ్ళకి ఏం కంప్లైంట్స్ లేవు దాని గురించి అని చెప్పేసి సర్జరీ అయినాక రెండు వారాలకు మేము ప్రెస్ మీట్ పెట్టాము ఏంటంటే వాళ్ళకేమైనా మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయి మనకు తెలియాలి కదా అవన్నీ ఏం ప్రాబ్లమ్స్ లేకుండా హ్యాపీగా వాళ్ళు నడుస్తున్నారు కూడా చూడొచ్చు వాళ్ళు ఓకేనా నా పేరు రామ్ సార్ మండలం పదిహేను ఏళ్ళు ఆయమ మోకాళ్ళ నొప్పులు వచ్చి రెండు ఏళ్ళు రెండు ఏళ్ళు ఆయో కాలుపు చేసుకున్నా ఇంట్లోనే మంచిగా తక్కువైంది మళ్ళీ ఇప్పుడు కనుమకాలు సేపు మంచిగా ఉంది సీము రాలే ఏం తెల్లలే మంచిగా బాగా అవుతుంది మంచిగా మందులు డాక్టర్ మంచి మందులు ఇస్తుంది మంచిగా ఇస్తాం మా అదృష్టం ఈ పేదవాళ్ళకు ఈ దగ్గర పట్ల ఈ ఆ పెద్ద పెద్ద డాక్టర్లు వచ్చి బీద ఎంతో సాయం పరుస్తుండ్రు ఈ మోకాల నొప్పులతో మంచిగా బాగుపరుస్తుండ్రు మా డిస్టిక్లో దగ్గర మాకు అక్కడ హైదరాబాద్కు అక్కడ పోవాలంటే అని ఎక్కడో గాంధీకి చెప్తారు అక్కడ చెప్తారు ఇక్కడ చెప్తారు ఈ పల్లెల ప్రాంతానికి మొత్తానికి మేలు జరిగింది దగ్గర పట్ల వేసినందుకు మాకు ఎంతో మంచి ఉంది సార్ మా ఊరు పెద్దేటం నాకు చిన్నె నొప్పి గిడ కీళ్ళ నొప్పి నొప్పి అనుకుంటేనే ఒక వరం పది రోజుల్లో వీడికి వచ్చేసిన ఓ పద్దెనిమిది రోజుల్లో ఆపరేషన్ చేసినారు నాకు మంచిగా ఉంది సార్ ఇప్పటికి ఏం కష్టం లేదు సార్పోయింది కుండు ఇట్లా అంతా మంచిగా మాడిపోయింది తాండు పట్టుకొని నడుస్తుండీ కూడా రెండు మూడు అడుగులు నడిచిన ఇడికి వచ్చి ఈరోజు నడిచిన సారు మంచిగా ఉంది మా ఊరు పెద్దేటం నా పేరు అనంతమ్మ నా భర్త పేరు కుమందమ్మే నా కొడుకు తోలికొచ్చినటు సార్ నా కొడుకు నా కోడలు వల్లుకొని వచ్చినాడు